నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఎన్డీఏ శాసనసభ పక్ష నేతగా ఎన్నుకున్నందుకు చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ప్రజలు చొరవ చూపారు. ప్రజలు ఇచ్చిన తీర్పును నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని తెలిపారు. అత్యున్నత ఆశయాల కోసం మూడు పార్టీలు ఏకమయ్యాయని ఆయన అన్నారు. ప్రజలు గెలిచారు, ఇక రాష్ట్రం నిలబెట్టాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. మూడు పార్టీలు నూటికి నూరు శాతం పరస్పరం సహకరించుకోవటం వల్లనే ఈ విజయం సాధ్యమైందని తెలియజేశారు. తొంభై మూడు శాతం గెలుపు సాధించడం దేశ చరిత్రలో అరుదైన ఘట్టం. యాభై ఏడు శాతం ప్రజలు మనకు ఓట్లు వేసినందుకు మరింత బాధ్యతగా వ్యవహరించాలని చంద్రబాబు తెలిపారు. అలాగే అమరావతి మన రాష్ట్ర రాజధాని, విశాఖను ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేద్దామని చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. ప్రజావేదికల విధ్వంస రాజకీయాలు కాకుండా నిర్మాణాత్మక రాజకీయాలు చేయాలి. విశాఖ అభివృద్ధి మాత్రం మేం మర్చిపోం. విశాఖ న్యాయ రాజధాని అంటూ చేసిన మోసాన్ని ప్రజలు గ్రహించాలి. కర్నూలు అభివృద్ధికి మనం కట్టుబడి ఉన్నాం. సీఎం కూడా మామూలు మనిషే. సీఎం వస్తున్నాడు అంటే ఇక పరదాలు కట్టడం, దుకాణాలు బంద్ చేయటం, ట్రాఫిక్ నిలిపివేయటం, చెట్లు నరకటం లాంటివి ఇకపై ఉండవని ఆయన చెప్పుకొచ్చారు. నా కాన్వాయ్ ఒక నిమిషం ఆలస్యమైనా పర్వాలేదు, కానీ ట్రాఫిక్ నిబంధనల పేరుతో ప్రజల్ని ఇబ్బంది పెట్టవద్దని చంద్రబాబు వెల్లడించారు.
రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్న ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మీరు చూపించిన చొరవ కోసం అందరం కూడా ఒకటి క్యాంపెయిన్ చేశాం. ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి. ప్రజలు గెలిచారు, రాష్ట్రాన్ని నిలబెట్టే బాధ్యత ఇక్కడుండే శాసనసభ్యులపైన మనందరిపైన ఉంది. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక అరాచక పాలన, ఒక విధ్వంసకర పాలన. మామూలుగా ఇది చూస్తే ఈ కూటమి ఏర్పాటు చేసినప్పుడు కూడా నేను ఎప్పుడూ మర్చిపోలేను. ఇప్పుడే పురంధేశ్వరి గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మూడు రాజధానులంటూ రాష్ట్ర భవిష్యత్తు ఆట ఆటలాడే పరిస్థితి ఉండదు. మన రాజధాని అమరావతి, అమరావతి రాజధాని. విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా, ఒక ప్రత్యేకమైన సిటీగా, ఆధునికమైన రాజ నగరంగా తయారు చేసుకుందాం. దాన్ని ఎప్పుడు కూడా నేను కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ కూడా గుర్తుపెట్టుకున్నాను. రాయలసీమలో వన్ సైడ్ ఎన్నికలు జరిగాయి, బ్రహ్మాండంగా ఓట్లేశారు. ఓట్లేయడమే కాదు, ఊహించనటువంటి మెజార్టీస్ ఇచ్చారు. ఇది నేను కొంచెం భయపడ్డాను బిగినింగ్లో, కానీ ఊపు చూసిన తర్వాత మాత్రం అనిపించింది, అందరూ ఎక్స్పెక్ట్ చేశారు రాయలసీమలో కొంచెం ఇబ్బంది ఉంటుందని. అలాంటి రాయలసీమ తిరుగుబాటు చేసే పరిస్థితికి వచ్చింది. దానికి కూడా మన అందరి మీద బాధ్యత ఉంది. కర్నూల్ని అన్ని విధాలా అభివృద్ధి చేసే బాధ్యత Telugu Desam party, Janasena, B J P, N D A కూటమి తీసుకుంటామని కూడా హామీ ఇస్తున్నాను. సీఎం కూడా ఒక మామూలు మనిషి, మామూలు మనిషిగానే వస్తా, అందరితో కలిసి ఉంటాం. నేను సీఎంగా ఉన్నా మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఏ హోదాలో ఉన్నా అది కూడా రేపు అనౌన్స్ చేసుకుంటాం. మేమందరం కూడా సామాన్యమైన వ్యక్తులుగానే వస్తాం మీ దగ్గరికి.
ఎన్డీఏ కూటమికి శాసనసభ పక్ష నేతగా ఎన్నికైన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. కూటమి అద్భుత విజయం సాధించడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సాధించిన విజయమని తెలిపారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నాం, తగ్గము, నిలబడ్డామని తెలిపారు. క్లిష్ట పరిస్థితుల్లో రాష్ట్రం ఉన్నప్పుడు సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకుడు కావాలి. చంద్రబాబు అనుభవం, నాయకత్వం రాష్ట్రానికి ఎంతో అవసరమని తెలియజేశారు. సమిష్టిగా పోరాటం చేసి అద్భుతమైన మెజారిటీతో ఈ రోజు ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నామని పవన్ తెలిపారు. ప్రజల నమ్మకాన్ని పెంచాం, అందుకే కక్ష సాధింపులకు ఇది సమయం కాదు. అలాగే చంద్రబాబు నాయుడు నాలుగు దశాబ్దాల అనుభవం కలిగిన నాయకుడు అంటూ పవన్ కళ్యాణ్ వెల్లడించారు.
ఒక దార్శనికులు, నాలుగు దశాబ్దాల సుదీర్ఘ అనుభవం, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న తెలుగుదేశం జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారం. గత దశాబ్ద కాలంలో రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నలిగిపోయారు, నలిగిపోతున్నారు. గత ఐదు సంవత్సరాలుగా మరి రాష్ట్రంలోని విపత్కర పరిస్థితులు తెలుసు. మనందరం సమిష్టిగా పోరాటం చేసి కలిసికట్టు ఆంధ్రప్రదేశ్కి ఎన్డీఏ కూటమి తరపు నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పేరుని జనసేన పార్టీ పక్షాల నుంచి మేము బలపరుస్తున్నాం. పక్కన ఇది నేను ఆయన పక్కన పెట్టుకుని చెప్పాలి, ఆయన నలిగిపోయారు, నలిగిపోయారు. జైల్లో చూశాను ఆయన. పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను. నేను అనుకున్నాను, అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టుకోండి, మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి.
వారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు అద్భుతమైన పాలన ఇవ్వాలి అందరికీ మనస్ఫూర్తిగా మీకు నేను తెలియజేసుకున్నాను సార్.
వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్ ని పార్టీ నాయకులు ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు కలిశారు. తాడేపల్లిలోని వైఎస్ జగన్ క్యాంపు కార్యాలయంలో ఆయనతో భేటీ అయ్యారు. చాలాసేపు పలు అంశాలపై చర్చించారు. వైఎస్ జగన్ కలిసిన వారిలో ఎంపీలు గొల్ల బాపురావు, మోపిదేవి వెంకటరమణ, మాజీ మంత్రులు బొత్స సత్యనారాయణ, పాముల పుష్ప శ్రీవాణి, గుడివాడ అమర్నాథ్, నాయకులు రెడ్డి శాంతి, చెర్ల జగిరెడ్డి, విశ్వాసరాయ, కళావతి, బుట్ట రేణుక, చింత అనురాధ, గుడ్డేటి మాధవి, శోభ హైమావతి, వంగ గీత, ధనలక్ష్మి, విజయ, డాక్టర్ సత్యవతి, ఉమాబాల, లేలా అప్పిరెడ్డి, విజయవాడ మేయర్ రాయన భాగ్యలక్ష్మి తదితరులు ఉన్నారు. మంగళగిరిలోని కేంద్ర కార్యాలయంలో జనసేన పార్టీ ఎమ్మెల్యేలతో అధినేత పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా జనసేన శాసనసభ పక్ష నాయకుడు పవన్ ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సమావేశంలో Tenali M L A Nadendla Manohar L P leader గా పవన్ కళ్యాణ్ పేరు ప్రతిపాదించడంతో సభ్యులంతా ఏకగ్రీవంగా బలపరిచారు. ఆ తర్వాత శాసనసభ పక్ష నాయకుడు ఎన్నికైన కొణిదెల పవన్ ను జనసేన ఎమ్మెల్యేలు అభినందించారు.
మన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, జనసేన శాసనసభ్యులుగా మీరందరూ కూడా ప్రజల పక్షాన్ని నిలబడి పార్టీ ప్రతినిధులుగా ఎన్నికైనందుకు మిమ్మల్ని కూడా మొట్టమొదటి శాసనసభ పక్ష సమావేశానికి మనందరం కూడా ఎంత గర్వంగా మంగళగిరిలో మన పార్టీ కార్యాలయంలో ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ఈ విధంగా చేసుకోవడం నిజంగానే మా పూర్వజన్మలో మనం చేసుకున్న ఒక గొప్ప అదృష్టంగా మనం భావించి, ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభకు జనసేన తరఫున ఎన్నికైన మేము జూన్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగున సమావేశమై శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని గర్వంగా జనసేన పార్టీ శాసనసభ పక్ష నాయకునిగా ఏకగ్రీవంగా ఎన్నుకుంటున్నాం. మీరందరూ కూడా I think you should give a rousing.
ప్రభుత్వ ఆసుపత్రిలో అమలవుతున్న ఈ ఆసుపత్రికి మంచి పేరు తీసుకువచ్చేందుకు హౌస్ సర్జన్ల పాత్ర కీలకం వంటిదని సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ చెప్పారు. మంగళవారం ప్రభుత్వ ఆసుపత్రి నాట్కోలో ఈ ఆసుపత్రి అమలుపై సమీక్ష సమావేశం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం దేశంలోని అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో కంప్యూటరీకరణకు శ్రీకారం చుట్టిందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ఆసుపత్రిని మరింతగా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తుందని తెలిపారు. ప్రతి పేషెంట్ రోగ సమాచారం కంప్యూటర్లో పొందుపరిచే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో civil surgeon R M O doctor Satish Kumar, doctor Jhansi, doctor Venkataramana, ఈ ఆసుపత్రి విభాగం మేనేజర్ ప్రదీప్ పాల్గొన్నారు.
Paid. So that is for the months of May, uh, March, April, to each and every one of you, so that.
చేస్తారు. There is no need of a paper requisition, physical paper applications. Requisition అనేది మీరు పేషెంట్కి కంప్యూటర్లో ఎంటర్ చేస్తే కంప్యూటర్లో దాన్ని ఫీడ్ చేయడానికి ఇష్టపడలేదు. సో మిమ్మల్ని కోరేది ఏంటంటే ఇవాళ ఆ రిపోర్ట్ కూడా వస్తుంది. వాళ్ళు హెచ్ఐఎంఎస్ కానీ లేకపోతే ఆరోగ్యశ్రీ కానీ వాళ్ళు టైంకి రాకపోవడం, టైంకి ఉండకపోవడంతో సరిగా జరగలేదు. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్ళని కూడా స్ట్రీమ్ లైన్ చేసి వాళ్ళకు కూడా టైం ఫిక్స్ చేసి టైంకి మనకి కావాల్సిన అప్లోడ్ చేసే కార్యక్రమం వాళ్ళ ద్వారా చేయించాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి అవసరమైతే ల్యాప్టాప్స్ కానీ ట్యాబ్స్ కూడా కొందామని అనుకుంటున్నాం, అది కూడా చేయండి. దాంతోపాటు ఈ హాస్పిటల్ కూడా చేద్దాం అనుకుంటున్నాం. రెండు ప్యాకేజీలు చేస్తే బాగుంటుందని కొంత డబ్బులు కూడా వస్తాయని మనం కూడా ఆలోచిస్తా ఉన్నాం. అలానే ప్రతి డిపార్ట్మెంట్ లో కూడా కొంత కొంతమంది ఎంప్లాయీస్ గా పనిచేస్తున్నారు. వాళ్ళకి రెగ్యులర్ గా మనం దాదాపు ఐదున్నర ఆరు లక్షలు మనం పేమెంట్ ఇవ్వాల్సి వస్తుంది. సో ఇవన్నీ కూడా ఫర్దర్ గా ఎప్పుడుకైనా కూడా ఆడిట్ అబ్జెక్షన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. రీసెంట్ గా కూడా ఆడిట్ చాలా అబ్జెక్షన్స్ పెట్టింది, పిఆర్ఓ విషయంలో కూడా అబ్జెక్షన్ చేసిందని అన్నారు. సో ఇలాగా ఆరోగ్యశ్రీలో కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళని కూడా మరి ఎలా చేయాలన్న ఉద్దేశంతో వీళ్ళని అసలు ఉంచాలా, కంటిన్యూ చేయాలి. అసలు ఈ పోస్టులు ఏంటంటే
ఎన్డీఏ కూటమిలోని పార్టీ నాయకులు ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా తేవాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి గడ్డం పాల్ విజయ్ కుమార్ వ్యాఖ్యానించారు. మంగళవారం ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా రావటం వలన పరిశ్రమలు వస్తాయి, యువతకు ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ ని పరిరక్షించాలని కోరారు. పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ కు రాజధానిగా అమరావతిని కొనసాగిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని అన్నారు. గత ప్రభుత్వాల మాదిరిగా నిర్లక్ష్యం వహిస్తే ప్రజలు మీకు కూడా అదే గతి పట్టిస్తారని హెచ్చరించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సిటీ ప్రధాన కార్యదర్శి దేవరపల్లి బాలస్వామి పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వాన భారత్ జోడో యాత్ర అనంతరం కాంగ్రెస్ పార్టీ బలోపేతమైనటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. కాంగ్రెస్ పార్టీ విధానాల ద్వారా ఈ దేశం పురోభివృద్ధి సాధిస్తుంది. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూడా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించేది రాజీవ్ గాంధీ గారి కుమారుడు రాహుల్ గాంధీ అనేటటువంటిది అందరిలో ఉన్నటువంటి ఆలోచన. రైతులు, కార్మికులు, బడుగు బలహీన వర్గాలు ఎవరినైనా ఉద్ధరించేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అనేటటువంటిది కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా మా నా ఆలోచన, ప్రజల ఆలోచన కూడా. అయితే రేపటి దినాన నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి చేత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఒక డిమాండ్. మరి గత కాలంలో రెండు వేల పద్నాలుగులో కూటమి బీజేపీని కలుపుకొని అధికారంలోకి వచ్చింది కాబట్టి మరి యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మీరు పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఐదు సంవత్సరాలు కాలక్షేపం చేసి వెళ్ళిపోయారో మీరు కూడా అదే విధంగా కాలక్షేపం చేసి దిగిపోతారా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా సాధించి పెడతారా అనేటటువంటి దాని మీద కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు మరి ఆశావాహులు ఎదురు చూస్తున్నటువంటి విషయాన్ని కూడా మీరు గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో రేపు వచ్చేటటువంటి నరేంద్ర మోడీ గారు ఈ ఆంధ్రప్రదేశ్కి మేము ప్రత్యేక హోదా ఇస్తామని ప్రకటించుకోవాల్సినటువంటి అవసరత కూడా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ కన్నా సీనియర్ పొలిటీషియన్, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలు కాపాడవలసినటువంటి బాధ్యత ఉంది. అంతేకాదు మరి స్టీల్ ప్లాంట్ యొక్క ప్రైవేటైజేషన్ కూడా అడ్డుకొని ఈ స్టీల్ ప్లాంట్ ని విశాఖపట్నంలోని స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద, జనసేన అధినేత పవన్ కాదు. మాకు ఆంధ్రప్రదేశ్ కి ప్రత్యేక హోదా కావాలని రేపు నరేంద్ర మోడీ గారిని డిమాండ్ చేయవలసిందిగా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఇది మీరు సాధించి తీరాల్సినటువంటి అవసరం ఉంది ఈ రాష్ట్రానికి. మీరు చరితార్థులు కావాలంటే ఈ ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా కావాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేసి మీరు అందరూ కూడా ఏ ఏక మనసుతో ఇది సాధించాలని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Tenali పదహారో వార్డు ముత్యంశెట్టి పాలానికి చెందిన మాజీ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ కాళిదాసు సత్యంపై పదిహేడో వార్డు తెలుగుదేశం పార్టీ నాయకుడు అబ్దుల్లా కత్తితో దాడి. కాళిదాసు సత్యం పరిస్థితి విషమంగా ఉంది. తెనాలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. గతంలో జరిగిన పాత కక్షల నేపథ్యంలో దాడి జరిగినట్లు ఆరోపిస్తున్న స్థానికులు. తెనాలి ప్రభుత్వ వైద్యశాలకు భారీగా తరలివచ్చిన వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు.
పద్నాలుగులో మేము టీడీపీ తరఫున గెలిచాం, పంతొమ్మిదిలో వైసీపీ తరఫున ఓడిపోయాం.
మా వార్డు రేషన్ డీలరు అబ్దుల్లా, మరి వాడికి ఎందుకు వచ్చిందో కక్ష. ఆ రోజు మేము ప్రపోజ్ చేయబట్టే రాజా గారు వాడికి డీలర్షిప్ ఇచ్చాడు. మరి ఎందుకు వచ్చిందో కక్ష నాకు అర్థం కాలేదు. పొద్దున్న కాఫీ తాగి నేను కోలవాసు, వాడు అటు పోయాడు, వాసు నేను ఇటు పోయాను. వెనక నుంచి వచ్చి అది కత్తి రెండు వైపులా ఓపెన్ చేసి ఉంది. మొత్తం తొమ్మిది సార్లు పది సార్లు స్వైపింగ్ జరిగింది అన్నారు డాక్టర్ గారు. నాకు ఐడియా లేదు. గవర్నమెంట్ మారినప్పుడల్లా ఖర్చులు మార్చుకుంటూ వెళ్తే నాయకులు నాయకులుగానే ఉంటారు, కార్యకర్తలు కార్యకర్తలు కుటుంబాలు నాశనం అయిపోతాయి. అది మరి ఎందుకు చేశాడో వాడు తెలుసుకోవాలి. మేము కూడా కక్షపూరితంగా చేసేటట్టయితే ఐదు సంవత్సరాలు.
జాహ్నవి హోటల్ దగ్గర కాళిదాస్ సత్యనారాయణ అనే అతన్ని అబ్దుల్లా అనే అతను కత్తితోటి పొడవటం జరిగింది. వెనక చిన్న చిన్న ఒక నాలుగు దికెట్ల, అదేవిధంగా లెఫ్ట్ హ్యాండ్ దగ్గర, ఈ విధంగా చెస్ట్ దగ్గర కొంచెం, అదేవిధంగా రెండు కాళ్ళ దగ్గర, మోకాళ్ళ దగ్గర. ఇమ్మీడియట్లీగా సమాచారం అందిన ఘటనా స్థలం ఇమ్మీడియట్లీగా మేము రావటం జరిగింది. అందరి స్థానికుల సహాయంతో గవర్నమెంట్ హాస్పిటల్ కూడా తీసుకొని వచ్చాం. ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. డాక్టర్స్ కూడా చెప్పడం ఏ విధమైన ప్రాణాపాయ స్థితి లేదు, ఇబ్బంది ఏం లేదు, చికిత్స చేస్తున్నామని చెప్పడం కూడా జరిగింది. దీనికి ఎలా ముఖ్య కారణం పదహారవ వార్డు ఇన్ఛార్జిగా వైఎస్ఆర్సీపీ కాళిదాస్ సత్యనారాయణ గారు ఉంటారు. అదేవిధంగా అతని ఫ్రెండ్ గతంలో ఎస్కే అబ్దుల్లా, ఇద్దరు కూడా ఫ్రెండ్సే, గతంలో వాళ్ళిద్దరూ టీడీపీలో ఉన్నారని తెలుస్తా ఉంది. దీని పరంగా కాదు, వాస్తవంగా ఈ యొక్క ఇతనికి రేషన్ షాప్ ఉంది, ఎస్కే అబ్దుల్లాకి రేషన్ షాప్ ఉంది. ఈ సత్యనారాయణ గారు తనని బాగా ఇబ్బంది పెట్టడానని ఒక కక్ష, ఒక పర్సనల్ గ్లడ్జి ఇది పెట్టుకొని ఈ రోజు ఉదయం ఆ జాయిన్ వార్డుల దగ్గర అతన్ని బండి టిఫిన్ చేసి బండి తీస్తా ఉంటే వెనక్కి నుంచి వచ్చి ఈ సంఘటన జరిగింది, పొడవటం జరిగింది. ఇమ్మీడియట్లీగా అతని మీద కేసు.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం విజయవాడ ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు కేసన శంకర్రావు, ఎన్టీఆర్ జిల్లా సెక్రటరీ మేకా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో విజయం సాధించిన ఎన్డీఏ అభ్యర్థులకు రాష్ట్ర బీసీ సంఘం తరపున అభినందనలు తెలియజేశారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి బీసీలకు సముచిత స్థానం కల్పించలేదని నిన్న ప్రమాణ స్వీకారం చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఈ నెల పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తున్న చంద్రబాబు నాయుడికి శుభాకాంక్షలు తెలియజేశారు. సమాజంలో మార్పు కోసం రాష్ట్ర ప్రజలు ఓట్ల రూపంలో జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించినందుకు బీసీ సంక్షేమ సంఘం తరఫున అన్ని పార్టీలు కూడా మేము హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో బీసీలకి సముచితమైనటువంటి స్థానం దక్కలేదు, పదవుల్లో కూడా చాలా తీవ్రంగా అన్యాయం జరిగినటువంటి విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. మరి రేపు పన్నెండవ తారీఖున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించున్నటువంటి మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము ముఖ్యమైన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా నిన్న ప్రమాణ స్వీకారం చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కింజరపు రామ్మోహన్ నాయుడు గారికి కూడా కేబినెట్ లో స్థానం కల్పించడం అనేది మేము ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అంటే గతంలో చంద్రబాబు గతంలో చంద్రబాబు నాయుడు గారు బీసీల పట్ల ఏ విధమైనటువంటి చిత్తశుద్ధి ఉందనేది మరి ఇవాళ చేసి చూపి నిరూపించుకున్నటువంటి విషయం కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఇదే ఇదే ఒరవడి ఇదే విధంగా కొనసాగించాలని చెప్పని రేపు ముఖ్యమంత్రి ప్రమాణం చేసేటువంటి చంద్రబాబు.
కూటమిలో ఉన్న బీసీ నాయకులందరి ఎదుగుదలకి, వారి గెలుపుకి మరి పాటుపడి ఆ విజయంలో ముఖ్య భూమిక పోషించడం జరిగింది. ఈ రోజున మరి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం చూస్తే డెబ్బై రెండు మంది మంత్రి పదవులు ఇస్తే దానిలో బీసీలకి ఇరవై ఏడు, ఎస్సీలకి పది, ఎస్టీలకు ఐదు, మైనార్టీలకు ఐదు, nearly sixty five percent S C B C మైనార్టీలకి మరి ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. అదే విధంగా రాష్ట్రంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం కూటమిలో మరి ఉన్నారు కాబట్టి ఆ యొక్క లెక్క ప్రకారం బీసీలకు తగు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం ఏదైతే బీసీలకు మేము ఎక్కువ సీట్లు ఇచ్చామని చెప్పడం జరిగింది తప్పితే మినిస్టర్ పదవి ఇచ్చారు కానీ మినిస్ట్రీ అనేది వాళ్ళ దగ్గరే పెట్టుకోవడం జరిగింది. దానివల్లే ఈ రోజున ఒక్క మినిస్టర్ అనే వాళ్ళు కూడా గెలవలేని పరిస్థితుల్లో ఉన్నారు. అటువంటి పరిస్థితి లేకుండా మరి బీసీలకు సముచితమైన స్థానాన్ని కల్పించి వారి హక్కులకి వారి స్వేచ్ఛకి భంగం కలగకుండా పూర్తిగా వారికి.
తిరువూరు నుంచి అక్కపాలెం వరకు తన సొంత నిధులతో ఆర్అండ్బి జంగిల్ క్లియరెన్స్ పనుల్ని టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ప్రారంభించారు. గతంలో కూడా ఈ ప్రాంతంలో అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీలు దిగి డ్రైనేజీ వ్యవస్థను గంటల వ్యవధిలోని అధికారులు వచ్చి మెరుగుపరిచేలాగా చేసి ప్రజలు మురుగు నీటితో ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని ఎమ్మెల్యే కొలికపూడి తొలగించారు. తిరువూరు నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధికి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ ఎండనక వాననక ప్రజా సమస్యల్ని తెలుసుకోవడానికి గ్రామాలలో పర్యటిస్తున్న ఇలాంటి గొప్ప నాయకుడిని మునుపెన్నడూ చూడలేదని ఎమ్మెల్యే కొలికపూడిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్న వైనం.
వర్ధిల్లాలి కొలికపూడి శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొలికపూడి శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి కొలికపూడి శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొలికపూడి శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
పవన్ కళ్యాణ్ అత్యధిక మెజార్టీతో గెలవాలని తిరుపతిలో మెట్ల మార్గం ద్వారా మొక్కుబడి చెల్లించి నేడు కనకదుర్గమ్మ ఆలయానికి మెట్ల మార్గం ద్వారా పొర్లు దండాలతో మొక్కు తీర్చుకున్న భక్తుడు ఈశ్వర్ రాయల్. ఈశ్వర్ రాయల్ స్వగ్రామం తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం బాలిజపల్లి గ్రామస్తుడు. ఈ సందర్భంగా ఈశ్వర్ రాయల్ జనసేన పార్టీ అభిమాని సినీ నటులు వెంకీలు మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం అధికారం రావాలని, పవన్ కళ్యాణ్ అత్యధిక మెజారిటీతో గెలవాలని అమ్మవారిని మొక్కుకోవటం జరిగిందని తెలిపారు. పవన్ కళ్యాణ్ ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ మొక్కు తీర్చుకుంటున్నట్లు తెలియజేశారు. కేంద్రంలో ఎన్డీఏ గెలవాలని, రాష్ట్రంలో కూటమి విజయం సాధించాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ కు కీలక పదవులు ఇవ్వాలని మొక్కుకున్న ఈశ్వర్ రాయల్. ఈ కార్యక్రమంలో జనసేన అభిమానులు సుధీర్, లక్ష్మీపతి, గోపాల్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
జై భవానీ, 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 జై భవానీ,
జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ.
జై భవానీ,
మా చంద్రగిరి నియోజకవర్గం రామచంద్రపురం మండలం బలిజిపల్లి గ్రామం, తిరుపతి జిల్లా. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో భారీ మెజార్టీతో గెలవాలని అక్కడ తిరుమలలో మొక్కుబడి తీర్చుకున్నాను. అదేవిధంగా అమ్మవారికి కూడా మొక్కున్నాను, గెలిచినాకు వస్తాయని. భారీ మెజార్టీతో గెలిచారు పవన్ కళ్యాణ్ గారు. జనసేన పార్టీలో కూటమి సభ్యులు కూడా అందరూ గెలిచారు. ఇంకోటి కూటమి ప్రభుత్వం కూడా ఏర్పడాలని ఆ రోజు మొక్కున్నాను కాబట్టి అమ్మవారికి ఈ పూలదండాలతో మొక్కులు చెల్లించుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యంగా ఉండాలి, అమ్మవారి కృపాకటాక్షాలు ఎల్లవేళలు ఉండాలి. రాష్ట్ర ప్రజలకు పవన్ కళ్యాణ్ ఏదను ఏమనుకున్నాడో అది మంచి జరగాలని, రాష్ట్ర ప్రజలకి అందరికీ మేలు చేయాలని పవన్ కళ్యాణ్ ద్వారా మేలు జరుగుతుందని అమ్మవారిని వేడుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి భారతదేశ ప్రధాని మంత్రి గారు నరేంద్ర మోడీ గారు కూడా ప్రధానమంత్రి అయ్యారు. ఆయనకు కూడా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున, జనసేన పార్టీ తరఫున శుభాకాంక్షలు.